హాయ్ హలో నమస్తే ప్రజలారా, నేను మీ Pamuraghu. Welcome to P R T V Telangana. Right, మన వీడియో చూస్తున్న ప్రజలందరికీ నమస్కరిస్తున్న ప్రజలారా, దయ దయచేసి మన P R T V Telangana news channel subscribe చేస్తుంది. ఇది మన ఛానల్ ప్రజలారా, pr tv telangana అని ఉంటుంది, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజలారా, ఇవాళ మీ ముందర రావడానికి కారణం ఏంటంటే, ఏవైతే telangana రాష్ట్రంలో ఉన్న S C S T B C minority hostels ఉన్నాయో ఆ హాస్టళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అవుతూ ఉన్నది. పిల్లలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు ఫుడ్ వల్ల. గురుకులాలు కానివ్వండి, చిన్న చిన్న పిల్లలు టెన్త్ క్లాస్ కానివ్వండి, sixth seventh eighth ninth tenth class అయిపోయింది పిల్లలు ఉన్నారు. ఫుడ్ తినుకుంటూ అక్కడ చాలా వాళ్ళ ఆరోగ్యము క్షీణిస్తూ ఉన్నది. దానికి సంబంధించి ఇలా వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఈ వీడియో చూసుకుందాము. ఆది శ్రీనివాస్ ఎవరైతే వేములవాడ ఎమ్మెల్యే గారు ఉన్నారో అసెంబ్లీలో ప్రస్తావిస్తూ వాళ్ళు మాట్లాడిన మాటలు.
కూడా వివిధ హోదాల నాయకులందరూ కూడా ఒకరు ఒకరోజు గురుకులకు వెళ్ళి ఈ మెనూకు సంబంధించిన అంశం కానీ ఈ పెంచిన ఛార్జీలకు సంబంధించిన అంశం చెప్తే విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆనందానికి అవతలేదు అధ్యక్ష. మా బిడ్డలను ఈ ప్రభుత్వం తమ పిల్లలు తమ కన్న బిడ్డలాగా చూసుకుంటుంది. నాణ్యమైన భోజనం, నాణ్యతతో కూడినటువంటి విద్యను అందిస్తూ ఈరోజు గురుకులాలను పటిష్టం చేస్తుంది చెప్పని ఈరోజు పేద ప్రజలకు సంబంధించి కుటుంబాలు ఉన్న వాళ్ళు ఈరోజు అభినందిస్తున్న సందర్భం అధ్యక్ష. మేము కూడా వెళ్ళినాం వేములవాడ.
రైట్, ఆది శ్రీనివాస్ గారు గవర్నమెంట్ విప్ కదా. ఆది శ్రీనివాస్ గారు మీరు ఏమంటా ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సంతోషిస్తూ ఉన్నారు, సంబరపడుతూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. గురుకుల పాఠశాలలో నాణ్యతమైన విద్య దొరుకుతుంది, విద్య దొరుకు ఫుడ్ దొరుకుతుందని చెప్తా ఉన్నారు కదా. నేను ఒకటి విషయం చెప్తా ఉన్నా ఆది శ్రీనివాస్ గారు, ఎక్కడైనా ఎక్కడైనా నాణ్యత విద్య లేదా ఫుడ్డు భోజనం ఉందంటే నేను దేనికంటే రెడీ, దేనికంటే దానికి రెడీ. ఎక్కడ కూడా రాష్ట్రంలో telangana ముప్పై మూడు జిల్లాలల్లో ఏ నియోజకవర్గంలో కానివ్వండి, ఏ హాస్టల్లో కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మొత్తం గలీజైన భోజనం కొన్ని కొన్ని గురుకుల హాస్టల్లో. కానీ కొన్ని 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 ఉన్నాయి, మంచి హాస్టల్స్ కూడా ఉన్నాయి. కొంతమంది వార్డెన్స్ కూడా చాలా మంచి వార్డెన్స్ ఉన్నారు, చాలా మంచి వార్డెన్స్ ఉన్నారు. ఇక్కడ మన హైదరాబాద్ డిస్టిక్ కానివ్వండి, రంగారెడ్డి డిస్టిక్ కానివ్వండి, మేడ్చల్ మల్కాజ్గిరి కానివ్వండి, కొన్ని కొన్ని హాస్టళ్ళల్లో బయట డిస్టిక్లల్లో ప్రాబ్లం ఉండొచ్చు. కానీ హైదరాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ ఏదైతే మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ ఉందో ఇక్కడ చాలామైన మంచి ఫుడ్ ఉన్నది, దాని మీద విద్య కూడా ఉన్నది ప్రభుత్వం సంబంధించింది. అయితే ఇక్కడ ప్రజలారా, ఒక వార్డెన్ని ఒక వార్డెన్ని హైదరాబాద్ సంబంధించిన ఒక వార్డెన్ని బీసీ హాస్టల్లో సస్పెండ్ చేయడం జరిగింది. అది ఎందుకు సస్పెండ్ చేయడం జరిగింది అంటే ప్రజలారా, ఒక ఫుడ్లో ఏవి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కింద నుంచి అయితే ఏదైతే హాస్టల్లో బీసీ హాస్టల్లో ఎస్సీ బీసీ హాస్టల్ వస్తుందో S C S T B C food civil supply department నుంచి రైస్ వస్తాయి కదా, ఆ రైస్ బ్యాగ్లలో రైస్ ఏవైతే వాళ్ళు కుకింగ్ చేసేటప్పుడు ఆ రైస్లో ఏం పురుగు ఏమో వచ్చిందని ఒక పిల్లగాడు కంప్లైంట్ చేసిందంట. ఎవరికి? మినిస్టర్ గారి పిఆర్ఓకి.
కంప్లైంట్ చేస్తే అప్పటిదప్పుడు ఎంబడే ఎంబడే ఆ కమిషనర్కు ఏవైతే బీసీ కమిషనర్ ఉంటారో వాళ్ళకి కంప్లైంట్ చేసి ఆ పిఆర్ఓ నాకు ఫోన్ చేసి ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పిందని చెప్తే హడావిడిగా ఆ కమిషనర్ గారు ఒక ఎంక్వైరీ పెట్టించేసి ఇమీడియట్లీ ఒక ఒక డిపార్ట్మెంటల్ వైజ్ ఎంక్వైరీ చేపించేసి అక్కడ విద్యార్థులను కానివ్వండి అక్కడ ఎవరైనా కనుక్కొని ఎంక్వైరీ చేసేసి ఆ హాస్టల్ పోయి వాళ్ళు ఎవరైతే వార్డెన్ ఉంటారో వార్డెన్ సస్పెండ్ చేయడం జరిగింది. నేను ఒక విషయం క్లుప్తంగా చెప్తా ఉన్నా ప్రజలారా, రైస్ వచ్చేది ఎక్కడి నుంచి వెళ్ళి? గవర్నమెంట్ నుంచి రైస్ వస్తుంది, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి రైస్ వస్తుంది. మరి ఒకవేళ రైసుల పురుగులు ఉన్నాయి, రైసు రాళ్ళు ఉన్నాయని ఒక విద్యార్థి మీకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు రైస్ పంపించడం మీద కూడా కంప్లైంట్ తీసుకోవాలి కదా. సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి రైస్ వస్తూ ఉన్నప్పుడు మీ వీళ్ళ పై అధికారుల మీద కంప్లైంట్ చేసుకోవాలి, మీరు యాక్షన్ తీసుకోవాలి. సివిల్ సప్లై డిపార్ట్మెంట్ మీద మీరు యాక్షన్ తీసుకోండి, వాళ్ళని సస్పెండ్ చేయండి. సరే ఓకే, ఇప్పుడు ఈ ఎవరైతే వార్డెన్ సస్పెండ్ చేసిరు కదా, ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారుల మీద కూడా వాళ్ళపై అధికారులు యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళేం తప్పు దరఖాలు చేస్తూ ఉన్నారు? ఇప్పుడు యాక్షన్ తీసుకున్నారు, ఆమె సస్పెండ్ చేసిళ్ళు, ఓకే ఫైన్. ప్రజలు కూడా గమనించాలి, విద్యార్థుల ద్వారా మీరు కూడా గమనించాలి. దయచేసి చెప్తా ఉన్నా, మనము ఇంట్లల్లా ఇంట్లల్లా మనం రైస్ వండుకుంటేనే ఒక నలుగురు ఐదు మందికి తింటేనే అది రాళ్ళు రప్పులో వస్తాయి. ఇవాళ ఆ హాస్టళ్ళల్లో మూడు వందల మంది, రెండు వందల మంది, రెండు వందల యాభై, నాలుగు వందల మంది ఒక్కొక్క హాస్టల్లో ఉంటారు. ఇద్దరు ముగ్గురు మంది అంటే రాళ్ళు రప్పలు వస్తే నాలుగు ఐదు వందలు మందికి అంటే అంటే చిన్న పొరపాటు జరుగుతూ ఉంటుంది. అవి కూడా మీరు గమనించరా? అర్థం చేసుకున్న విద్యార్థులు మీరు కూడా. అక్కడ ఉండేది ఎంత? కామాటి, కుక్కు, వాచ్మెన్. అక్కడ ఒక్కొక్కరికి ఒక వంద మందికి ఒక కామాటి, కుక్కు, వాచ్మెన్ ఉండాలి. అక్కడ రెండు వందల మంది స్ట్రెంత్ ఉంటారు, మూడు వందల మంది స్ట్రెంత్ ఉంటారు. మరి అలాంటప్పుడు తొమ్మిది మంది ఎంప్లాయీస్ ఉండాలి కదా, అక్కడ తొమ్మిది మంది వర్కర్లు ఉండరు కదా. మరి వర్కర్లు ఎందుకు పెడతలేరు? మరి అక్కడ వర్కర్లు ఎందుకు పెడతలేరు? రెండు వందల మందికి మూడు వందల మంది సరే ముగ్గురు మంది ఉండాలి. అదే కామాటి అంటే వాడు సాఫ్ సఫాయి చేసి వాడు ఒక్కడే చేస్తాడు, మొత్తం హాస్టల్ మొత్తం మూడు ఫ్లోర్ తిరగాలి. కుకింగ్ చేసేవాడు పొద్దుల మూడు వందల మందికి వండాలి, మరి రాత్రి మూడు వందల మందికి వండాలి. ఈవినింగ్ స్నాక్స్ చేయాలి, మనం మార్నింగ్ స్నాక్స్ చేయాలి. ponnam prabhakar గారు ఇది చూడండి ఫస్ట్, కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా మీకు కూడా. ఒక మూడు వందల మందికి ఒక ముగ్గురు వండాలంటే ఎట్లయితుందండి? అరే సరే ఓకే, సస్పెండ్ చేసిళ్ళు, ఫైన్, సస్పెండ్ చేసిళ్ళు. మరి వీళ్ళకి రావాల్సిన బకాయిలు ఇయర్ ఎండింగ్ ఏదైతే మార్చ్ ఎండింగ్ అయిపోయిన తర్వాత సంవత్సరం ఆగిన తర్వాత April April May June July August five months five months నుంచి వెళ్ళి బిల్స్ రాలే వీళ్ళకు, వార్డెన్స్కి ఫైవ్ మంత్స్ నుంచి బిల్స్ రాలే. ఎట్లా తెచ్చిస్తారండి మీరు? బిల్స్ ఇయ్యరు, బిల్స్ శాంక్షన్ చేయరు. పాపము ఆడవాళ్ళు వార్డెన్స్ వాళ్ళ పుస్సల దాడు మరి గిరివి పెట్టి పుస్సల దాడు పెట్టి మరి డబ్బులు తీసుకొచ్చి అక్కడ పిల్లలకు విద్యార్థులు అక్కడ ఫుడ్ పెడతా ఉన్నారు, బిల్స్ చెల్లిస్తూ ఉన్నారు, సరుకులు వేస్తూ ఉన్నారు. పాపం మగవాళ్ళు ఎవరైతే వార్డెన్స్ ఉంటారో వాళ్ళ పిల్లల భార్యల మీద నా నగలు తీసుకుపోయి బంగారం తీసుకుపోయి పుస్తలు దాడు కూదబెట్టి అక్కడ డబ్బులు తెచ్చేసి బిల్లలకు వాళ్ళకు కావాల్సిన సరుకులు తెస్తూ ఉన్నారు.
బిల్స్ మాత్రం చెల్లించరు, బిల్స్ మాత్రం అది చేయరు, కానీ సక్రమంగా ఉండాలి వార్డెన్స్. ఎక్కడి నుంచి అప్పులు తెస్తారండి? ఎక్కడి నుంచి అప్పుల పాలవుతారు? ప్రాణాలు పోయే పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళు ఆత్మహత్యలు చేసే పరిస్థితులు ఉన్నాయి. మీరు ఒక వార్డెన్ మీద యాక్షన్ తీసుకోవాలంటే అదే యాక్షన్గా మీరు కూడా దానికి సమానంగా మీరు కూడా వాళ్ళకి బిల్స్ పాస్ చేయాలి. వాళ్ళకు ఎంతమంది అయితే వంద మంది విద్యార్థులకు ఒక మూడు ముగ్గురు మంది ఎంప్లాయీస్ ఉంటారో, అలాగే మూడు వందల మంది ఎంప్లాయ్ మూడు వందల మంది విద్యార్థులు ఉన్నప్పుడు అక్కడ తొమ్మిది మంది ఎంప్లాయీస్ పెట్టాలి మీరు. సరే ముగ్గురు మంది ఎంప్లాయీస్ ఉన్నారు అనుకోండి ప్రజలారా, వాళ్లకు ఆరారు నెలల నుంచి జీతాలు వస్తలేవు, ఆరారు నెలల నుంచి జీతాలు వస్తలేవు. మళ్ళీ వాళ్ళ జీతాలు ఎంత రా నాయన అంటే పదిహేను వేల రూపాయల జీతం. జీతాలు ఎంత రా నాయన? పదిహేను వేల రూపాయల జీతం. చెప్పండి. మళ్ళీ ఆరు నెలల బకాయిలు కనుక ఫీజు వాళ్ళకు రావాల్సిన బకాయిలు ఏవైతే బిల్స్ ఉంటే రిలీజ్ అవుతాయో అవి వాళ్ళ జీతాలు రెండు నెలలు వేస్తే మా ఆరు నెలలకు సంబంధించినవి. మరి వాళ్ళ కుటుంబం ఎట్లా సాగాలి? వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళకి చదువులు ఎట్లా, వాళ్ళు ఇట్లా ఇల్లు ఎట్లా, వాళ్ళ కిరాలు ఎట్లా కట్టుకోవాలి, రానిపోని ఖర్చులు ఎట్లా పెట్టుకోవాలి? ponnam prabhakar ఇవన్నీ నీకు కనిపిస్తలేవా? కనిపిస్తలేవా అంటున్నా. అంటే ఒక చిన్నపాటి యాక్షన్ జరిగి చిన్నపాటి తప్పు జరగగానే యాక్షన్ తీసుకోవడం, సస్పెండ్ చేయడం. ఏ మాషామాష అనుకుంటారా సస్పెండ్ చేయడం అంటే? మరి నిన్నెవరు సస్పెండ్ చేయాలి? ఇరవై మన ponnam prabhakar ponnam prabhakar గౌడ్ నిన్నెవరు సస్పెండ్ చేయాలి? ఇప్పుడు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ వస్తున్నప్పుడు నువ్వు పంపిస్తున్నావు కదా, మరి నువ్వు పొరపాటు చేస్తే మరి నిన్ను సస్పెండ్ చేస్తే నీ మంత్రి పదవి పీకేయాలా? కొంచెం మంది ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఫస్ట్ వాళ్ళ బిల్స్ రిలీజ్ చేయి. ఆరారు నెలల నుంచి బిల్స్ వస్తలే వాళ్ళవి. పాపం వార్డెన్స్ అప్పుల పాలు అప్పు అప్పులు చేసుకుంటారు. మిత్రులకు పది రూపాయలు ఐదు రూపాయలతో మిత్రులు కొంతమంది అయితే వార్డెన్స్ ఫోన్ చేసి ఇబ్బంది పడుతూ ఉన్నారు, అన్న మా గురించి కొంచెం మాట్లాడు దయచేసి అని. S C S C B C minority hostel wardens phone చేసి అన్న దయచేసి మా గురించి మాట్లాడన్నా అని. ఇప్పటి వరకు బిల్స్ ఏవైతే బిల్డింగ్స్ ఉంటాయో ఆ బిల్డింగ్స్ రెంట్ కట్టలేక పాపం నా ఒక సన్ సిటీ దగ్గర సన్ సిటీ దగ్గర ఒక ఎస్సీ హాస్టల్ ఉంటే ఎస్సీ హాస్టల్ ఉంటే boys hostel, college boys hostel ఉంటే అక్కడ ఇప్పటి వరకు బిల్డింగ్ వా రెంట్ చెల్లించలేక పాపం బిల్డింగ్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి వార్డెన్ మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. కొట్టే ప్రయత్నం చేసిండు, పాపం విద్యార్థులపై తన నాకు అడ్డు నిలిచిండు. బిల్డింగ్ రెంట్ కట్టరు, వాళ్ళు బిల్స్ చెల్లి బిల్స్ చెల్లించరు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు వాళ్ళ బిల్ వాళ్ళకు జీతాలు ఇవ్వరు. ఎట్లా ఎట్లా చేస్తారండి? ఇమీడియట్లీ మీరు ఎవరైతే మీద యాక్షన్ తీసుకున్నారో సస్పెండ్ సస్పెన్షన్ అనేది తీసుకోండి. మీరు ఫస్ట్ బిల్స్ రిలీజ్ చేయండి అండి. మీరు ఒకసారి పోండి, మీరు హాస్టల్లో పోండి, ఎక్కడైతే కిరాయి బిల్డింగ్లు ఉన్నాయో ఆ బిల్డింగ్లు అమ్మనా బూతులు తిడతా ఉన్నారు వాడేలను. కొంతమంది అయితే పాపం హాస్టల్ తాళాలు వేస్తూ ఉన్నారు. మరి విద్యార్థులు ఎక్కడికి పోవాలండి? విద్యార్థులు ఎక్కడికి పోవాలండి తాళాలు వేస్తే?
రోడ్డు పాలైపోవాలా విద్యార్థులు? అంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు, విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు అరే గురుకులాలు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టల్లో కానివ్వండి, పిల్లలు చదువుకుంటారు, అక్కడ ఉంటారు, మా ప్రభుత్వం చూసుకుంటుంది అనుకుంటే ఇక్కడ హాస్టళ్లకు వాళ్ళకు పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఆ హాస్టల్లో పోదామంటే ఆ హాస్టల్లో బిల్స్ పాస్ అవ్వట్లేదు వాడేళ్లకు. వాళ్ళ పాపం కాంట్రాక్టర్లు ఎవరైతే సరుకులు తెస్తా ఉన్నారో ఆ కాంట్రాక్టర్లు కూడా కాంట్రాక్టర్ బంద్ చేసిళ్ళు, మేము సరుకులు ఏమని చెప్తా ఉన్నారు. మళ్ళీ పాపం అప్పుల పాలు అప్పులు చేసుకుని వచ్చి wardens S C S T B C minority hostels ఏవైతే వాళ్ళ వార్డెన్స్ అప్పులు చేసుకొచ్చి మరి వాళ్ళ ఇంట్లో బంగారం కూదబెట్టి అప్పులు చేసుకొచ్చి మరీ ఐదు రూపాయల పది రూపాయల విత్తి వడ్డీకి డబ్బులు తీసుకొచ్చి మరీ అక్కడ సరుకులు తీసుకొచ్చి పిల్లలకు భోజనాలు పెడతా ఉన్నారు. ఇవి మాత్రం కనిపించాయి. మరి ఎందుకురా అప్పులు తీసుకొచ్చి మీరు అప్పులు తీసుకొచ్చి మీరు పెడతా ఉన్నారు, పిల్లలకి ఎందుకు ఫుడ్ పెడతా ఉన్నారు అని దానికి ఎందుకు మాట్లాడతారు మీరు? చిన్నపాటి పొరపాటు జరగగానే మీకు మిస్టేక్ అయిపోయింది. మరి రైస్ పంపిస్తాడు ఎవరైతే మిల్లర్స్ ఉన్నారో వాడిని బ్లాక్ లిస్ట్లో పెట్టండి మీరు. రైస్ పంపిస్తాడు ఎవరైతే రైస్ మిల్లర్ నుంచి రైస్ వస్తుందో వాడిని బ్లాక్ లిస్ట్లో పెట్టండి. లేదు లేదు మళ్ళీ మీరు రైస్ చెరగాలి కదా అనుకుంటే మరి రైస్ రైస్ చెరగాలి కాబట్టి మరి వర్కర్స్ని పెట్టండి, అక్కడ వర్కర్స్ జీతాలు చెల్లించండి. కొంచెమే సిగ్గుండాలి ప్రభుత్వానికి. ఏమనంటే మెనూ చేంజ్ చేసేసినాము, దాంట్లో మేము ఫార్టీ పర్సెంట్ పెంచినాం, థర్టీ పర్సెంట్ పెంచినాము, ఇదా అండి? revanth reddy గారు దయచేసి మీరు కూడా ఓయూ ఓయూ నుంచి వచ్చిన వాళ్ళు కదా, ఓయూ స్టూడెంటే కదా, మీరు కూడా ఉస్మానియా స్టూడెంటే కదా. దయచేసి ఎస్సీ బీసీ ఎస్టీ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో, మైనార్టీ హాస్టల్స్ ఉన్నాయో ఆ హాస్టల్ మీద కొంచెం మీరు చూడండి, ఒక కన్ను పెట్టండి. వాళ్ళ పాపం వార్డెన్స్ ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళు బిల్స్ చెల్లించి బిల్స్ చెల్లించండి. పాపం కాంట్రాక్ట్ బేస్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ జీతాలు ఏమండి, ఆరు నెలల నుంచి వాళ్ళ జీతాలు వస్తలేవండి, ఎక్కడ పోతారు? ఆత్మహత్యలు చేసుకోవాలా, సావాలా, లేకపోతే వాళ్ళు అప్పుల పాలైతే ఉన్నారు హాస్టల్ వార్డెన్స్. విద్యార్థులారా దయచేసి హాస్టల్లో ఉన్న విద్యార్థులు మీరు కూడా దయచేసి ఆలోచించండి. చిన్న పొరపాటు జరుగుతుంది హాస్టల్లో, వార్డెన్స్ వార్డెన్స్ ఎవరు కావాల్సుకుని అన్నం అంటే పురుగులు రాళ్ళు అయ్యారు. దయచేసి మీరు కూడా ఆలోచించి ఒక కంప్లైంట్ ఇచ్చే ముందు ఒక పదిసార్లు ఆలోచించండి ఇన్కమ్ కూడా కూడా. రైట్ ప్రజలారా, చూస్తుండండి pr tv telangana, నేను మీ pamu raghu.